Welcome to M M C News.
ర నా ర నా ర ను రే నా రే ర నా ర నా.
నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మాకు రెండో తారీఖు అంటే నిన్న నిన్న మధ్యాహ్నం మాకు ఆ, విశ్వోదయ గ్ర- గ్రౌండ్స్లో ఒక ఆ, బెగ్గరు, అంటే డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అంటే ఒక కాలు లేదు, ఆ వ్యక్తి చనిపోయి ఉన్నాడు అని చెప్పేసి మాకు వచ్చిన సమాచారం మేరకు పోయి అక్కడ అందరినీ మున్సిపల్ విఆర్ఓలతోని అలాగే ఆ పోలీస్ వారితో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడు నాకు తెలిసి ఒకటో తారీఖు చనిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది, వన్ డే బిఫోర్. అంటే ఇతను ఎండలకు కావచ్చు, అలాగే అనారోగ్యంతో కావచ్చు, ఒకటి రెండు రోజుల నుంచి అతను ఆహారం కూడా ఏమి తీసుకుంటున్నట్టు కానీ, వాటర్ తీసుకుంటున్నట్టు కానీ మనకు అటువంటి దాఖలాలు ఏమి లేవు. కదలలేని పరిస్థితుల్లో, నిస్సహాయమైనటువంటి స్థితిలో అతను చనిపోయి ఉండొచ్చు అని చెప్పేసి ఆ అనారోగ్యంతో మేము భావించడం జరిగింది. దీని గురించి నిన్నటి నుంచి మనము వాళ్ళ యొక్క ఆ, ఎవరైనా బంధువులు ఉంటారేమోనని చెప్పేసి మనము ఈ చుట్టుపక్కల విస్తృతంగా మనము సోషల్ మీడియాలోనూ వాటిలోనూ మనం ప్రచారం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరు దానికి సంబంధించినటువంటి సంబంధీకులు ఎవరు కూడా అందుబాటులో లేనందున మా మున్సిపల్ వర్కర్స్ ఆ, వారి యొక్క సహాయ సహకారాలతోని పోలీసుల ఆధ్వర్యంలో పుర ప్రముఖులు, అలాగే కొంతమంది ఆటో వర్కర్స్, వీళ్ళందరి సహాయ సహకారాలతోని ఈరోజు అతనికి అంతిమ యాత్ర అనేది మా పోలీస్ శాఖ తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది.